వికారాబాద్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. తెల్లారుజాము నుంచి పన్నెండు సెంటీమీటర్ల సగటు వర్షపాతం జిల్లాలో నమోదైంది. జిల్లాలోని వికారాబాద్, తాండూర్, కొడంగల్, పరిగి పట్టణాల్లో పలు కాలనీలు భారీ వర్షాల వల్ల నీటితో నిండుకొని ప్రజలకు ఇబ్బందికరంగా మారాయి. భారీగా వర్షం కురవడంతో పలు కాలనీలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఇక అనేక గ్రామాలకు వాగులు పొంగి పొర్లుతుండటంతో రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. జిల్లా వ్యాప్తంగా వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. వికారాబాద్ జిల్లాలోని కోట్పల్లి ప్రాజెక్టు, జుంటుపల్లి, శ్రీరాములవారి, శివసాగర్, పరిగి, లక్నాకోపూర్, వికారాబాద్, శివసాగర్, మర్పల్లి, కొంషెట్ పల్లి, మేమిన్పేట, నందివాగు ప్రాజెక్టులో వరద నీరు భారీగా వచ్చి చేరింది.
అవు ఎక్కిన ఆకు ముందుకు ఆడుతుంది.
ఆయా ప్రాజెక్టులు ప్రమాద స్థాయిలో ఉప్పొంగి ప్రవహిస్తూ ఉన్నాయి. భారీ వర్షాల కారణంగా జిల్లాలో భారీగా ఖరీఫ్ పంటలకు నష్టం వాటిల్లింది. ఇక జిల్లాలో నాలుగు లక్షల హెక్టార్ల విస్తీర్ణంలో రైతులు ఖరీఫ్ పంటలు సాగు చేస్తున్నారు. ఇందులో దాదాపు సగానికి పైగా పంటలు భారీ వర్షాల వల్ల, వరదల వల్ల నష్టమైనట్టు తెలుస్తుంది. ఇక జిల్లాలో వాగుల పరివాహక ప్రాంతాల్లో మరింత అధికంగా పంట నష్టం చోటు చేసుకుంది. ముంపు ప్రాంతాల్లో సాగులో ఉన్న పత్తి, కంది వంటి పంటలకు భారీ ఎత్తున నష్టం వాటిల్లింది. పంట పొలాల్లో భారీ ఎత్తున వరద నీరు చేరి పైర్లు నీట మునిగాయి. భారీ వర్షం ఉండటంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. భారీ వర్షం తీవ్రత ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరికలతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. భారీ వర్షాల కారణంగా వాగులో పొంగి పొందుతున్నాయి. కాగన, కాకరవేణి నదులు ప్రమాద స్థాయిలో ప్రవహించడంతో అనేక గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. ఇక దీంతో అనేక గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తుండటంతో జనజీవనం స్తంభించిపోయింది. అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటికి వెళ్లరాదని అధికారులు సూచిస్తూ ఉన్నారు. భారీ వర్షాల కారణంగా అనేక చెరువుల్లో ప్రమాదం స్థాయిలో నిండి ఉండటంతో నీటి ప్రాంతాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఇక మరోవైపు ప్రమాద స్థాయిలో భారీ వర్షాలు పడుతున్నప్పటి నుంచి ప్రాంతాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. మరోవైపు భారీ వర్షాలు పడుతుండటంతో ప్రజలు అవస్థలు ఎదుర్కొంటున్నారు. భారీ వర్షాల కారణంగా అనేక కాలనీలో నీట మునగడంతో గత రెండు రోజుల నుంచి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు పట్టించుకోవడం లేదని కూడా పలు కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి భారీ వర్షాల కారణంగా సమస్యలపై అధికార యంత్రాంగం వెంటనే స్పందించాలని ప్రజలు కోరుతున్నారు.
పట్టి గడ్డ ఇంకా.